అంటే మెయిన్ డిఫాల్ట్ మన దగ్గర ఇప్పుడు ఉండేది ఏంటంటే, నేను ఇంకా మైక్ సెట్ చేసుకోలేదు నీట్గా. మైక్ సెట్ చేసుకున్న తర్వాతనే ఏదైనా కానీ, ఏంటంటే ప్రజెంట్ ఫస్ట్ రైడ్ చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి ఫస్ట్ రైడ్ కంప్లీట్ చేసిన తర్వాతనే ఇంకా మైక్ సెటప్ గురించి ఆలోచిస్తా. ప్రజెంట్ మన దగ్గర బైక్ అయితే మిర్రర్స్ కూడా లేవు. మిర్రర్స్ అయితే కేటీఎం షోరూంలో ఆర్డర్ పెట్టా ఆల్రెడీ. జై శ్రీరామ్. కాసేపు బైక్ స్టార్ట్లో ఉన్నాను. కెమెరా యాంగిల్ ఎట్లా ఉందో చెక్ చేసుకోవాలి సార్ మొబైల్లో. లేదంటే ఇంకేమైనా సెట్ చేసుకోవాలి. ఇప్పటికైతే ప్రస్తుతం ఫ్యూల్ అని చెప్పి 50 చూపిస్తుంది. ఇప్పుడు కూడా మోటో బ్లాగింగ్ వచ్చేసి నేను వీకెండ్స్, అందరు వీకెండ్స్ మోటో బ్లాగింగ్ చేస్తారు, లేదంటే రైడ్ చేస్తారు. బట్ నాకేంటిదంటే వీక్ డేస్లో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను మండే మాత్రమే చేయాల్సి వస్తుంది. మిగతా డేస్ మొత్తం నేను ఖాళీగానే ఉండాలి. ఎందుకంటే అదే ఖాళీగా ఉంటా, ఎందుకంటే బిజినెస్ ఉంది కాబట్టి మనకి బిజినెస్ చూసుకోవడానికే సరిపోతుంది. నేను యాగంటి ప్లాన్ చెప్పాను కదా, ఆ ప్లాన్ కాస్త ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చిందంటే అన్నీ నా ఫ్రెండ్ అనుకున్నా ఫస్ట్ అయితే, నా ఫ్రెండ్ కొద్దిగా ఏదో వర్క్ ఉందని చెప్పేసి వాడు రాలేదు. ఓకే డన్, వాడు రాలేదు అని చెప్పేసి ఒక్కడనే సోలో వెళ్ళిపోదాంలే అనుకున్నా. ఏంటిదంటే నాకు మెయిన్ థింగ్ ప్రాబ్లం ఏంటంటే నా దగ్గర ట్రైపాడ్ లేదు, ఏవి లేవు, నా దగ్గర ఎక్విప్మెంట్ ఏదీ లేదు. ఒక ఇప్పుడు నేను రైడింగ్ జాకెట్ ఉంటుంది కదా, రైడింగ్ జాకెట్ కూడా కాదు ప్రజెంట్ ఏదంటే దీంతో మేనేజ్ చేస్తాను అంతే, జాకెట్ లాగా. ఓకే, రైడింగ్ బూట్స్ నార్మల్ అంటే నార్మల్ బూట్స్ నేను దాన్ని రైడింగ్కే యూజ్ చేస్తున్నా. ఇక జాకెట్ అంటారా, ఏదో జాకెట్ని తీసుకొని వచ్చి రైడింగ్ జాకెట్ అని చెప్పేసి వాడుతున్నా. ఇంకొకటి ఏంటంటే ఇంకా నేను ఎక్విప్మెంట్ మొత్తం నిదానంగా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు ఒకటేసారి పెట్టే అంత బడ్జెట్ లేదు నా దగ్గర. ఇప్పుడు ఇక్కడ కేటీఎంలో ఓకే పెట్రోల్ బంక్ కూడా వచ్చేసాను. ఆల్మోస్ట్ 1 KR పెtrol వేయించుకోవాలని చెప్తాను. ఇంకా పెట్రోల్ వేయించుకుంటే బాగుంటుంది. ఇన్స్టెంట్ బ్యాంక్ ఇది నాకు తెలుసు, మొబైల్ పౌచ్ అందరికీ. అన్న మొత్తం ఒక 700 అయినా 720,
500. 720 అయినా 620 ఫోన్పే చేస్తారా?
620 ఫోన్పే చేస్తాం.
మనం ఏడ మాట వింటలేవని లేవు. తీసుకోపో.
20 6.5 అంతే, 7:20కి వచ్చి 6.5 వచ్చింది. మనోడికి ఇంకా మస్తుగానే పడుతుంది. ఓకే, 240 కిలోమీటర్స్ రేంజ్ అయితే చూపిస్తుంది. మన టోటల్ రైడ్కి వచ్చేసి సరిపోతుంది అనుకుంటున్నా. మనం కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తే సరిపోతుంది ఇక. ఓకే, then go. అంటే ప్లాన్ ఇక్కడ కర్నూలుకి మనం ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటే, మామూలుగా అయితే నేను పత్తికొండ నుంచి ప్యాపిలి, ప్యాపిలి నుంచి డోన్, డోన్ టు రంగాపురం, రంగాపురం నుంచి యాగంటి, ఇట్లా అనమాట నా ప్లాన్. ఆ ప్లాన్ కాస్త ఎందుకు కర్నూలుకి షిఫ్ట్ అయిపోయిందంటే, అన్న మా అన్నని పికప్ చేసుకొని అక్కడ నుంచి మనం బేతంచెర్ల, బేతంచెర్ల నుంచి ఇట్లా యాగంటికి అట్లా కొడుతున్నాం రైడ్. అందుకే మనకి 200 కిలోమీటర్స్ వస్తుంది ఈరోజు ఈసారి రైడ్. అందుకనే నేను ఏమంటున్నా అంటే సడన్ ప్లాన్సే బెస్ట్ ప్లాన్స్ అనిపిస్తుంది నాకైతే. నాకు కూడా ఈ రోడ్ కూడా మంచిగా ఉంటుంది, మీకు చూపించడానికి కూడా నాకు బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ లేచి 5:30 కల్లా రైడ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అది కాస్త ఏమైందంటే నైట్ మొత్తం బైక్ క్లీన్ చేసుకొని, చైన్ లూజ్ చేసుకొని అంతా, అంటే చెప్పా కదా సండే ఫుల్ బిజీ అని షాప్లో, ఇవన్నీ చేసుకొని నైట్ 11 అయింది ఇంటికి వచ్చే వరకు. 11 అయింది. 11 అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి బైక్ మొత్తం క్లీన్ చేసేసుకొని మళ్ళీ తర్వాత అంతా చేసేసే వరకు చాలా టైం పట్టింది. ఇంకా నేను నైట్ పడుకునే వరకు 12:30 1 అయిపోయింది. నేను అలారం పెట్టిన ఆల్మోస్ట్ 5కి పెట్టా. బట్ ఏమైంది, అది 5కి మోగింది, 5:30కి మోగింది, మేలుకు రాలేదు. నేను 5:25కి లేచి అప్పుడు అలారం ఆఫ్ చేసుకొని మళ్ళీ మనమైతే కర్నూలు సిటీలోకి ఎంటర్ అయిపోయినాం. ఇంకా ఇక్కడ అన్నారింటికి ఆల్మోస్ట్ వచ్చేసినాం. పక్కన జల్దీ తిరిగేసి అయిపోతుంది. ఏంటిదంటే మెయిన్ రీజన్ కెమెరా ఆన్ చేయకుండా ఉండడానికి కారణం ఏంటిదంటే ఓవర్ హీట్ అవుతుంది అనమాట జల్దీ. అంటే ఇక్కడ వచ్చేసినాం అన్న వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఉంటుంది అన్నది ఎన్ఫీల్డ్ అంటే అన్నది కాదు, వేరే వాళ్ళది. సో మనం వచ్చేసినాం అన్న వాళ్ళ ఇంటికి. ఇప్పుడైతే అయిపోయింది, టిఫిన్ కూడా చేసేసినాం ఇంట్లోనే. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను అన్న ఇద్దరం స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా కీస్ ఓకేనా?
ఆ బ్యాగ్ ఇక్కడ తగిలి.
Ride start అయిపోయింది. ఇద్దరం అన్నా నేను ఇద్దరం చైన్ మాట. మామూలుగా అయితే మనకి వేరే రోడ్ ఉంది కానీ మనం ఏంటంటే అన్న కోసం ఇప్పుడు కర్నూలుకి వచ్చి కర్నూలు నుంచి యాగంటికి వెళ్తాను. ఆ నుంచి డైరెక్ట్ అన్న మన ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా కొంచెం స్ట్రైట్కి వెళ్దామన్నా?
స్ట్రైటే.
ప్రజెంట్ అయితే అన్ననే మ్యాప్స్ చూస్తున్నాడు. మ్యాప్స్ ఏం లేదు, ఆల్మోస్ట్ అన్న ఒక 2-3 టైమ్స్ పోయి వచ్చినాడు కాబట్టి అన్నకి ఆల్రెడీ రోడ్ గుర్తుంది. నేను వన్ టైం వెళ్ళా కర్నూలు నుంచి యాగంటికి, ఇట్లా తెలుస్తాయి అన్నీ. అదే ప్రోడక్ట్ 10 మంది తీసుకుంటారు. ఇదైతే కర్నూలు నంద్యాల చెక్ పోస్ట్ అనమాట. ఇది ప్రజెంట్ అయితే మనం నంద్యాల రోడ్కి వెళ్తున్నాం. నంద్యాల రోడ్కి వెళ్ళి నంద్యాల రోడ్ నుంచి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ పుల్లారెడ్డి బీటెక్ కాలేజెస్ ఉన్నాయి, ఇంకా చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పుల్లారెడ్డి బీటెక్ కాలేజ్ ఇక్కడ ఉంది, డెంటల్ కాలేజ్ కూడా ఇక్కడ మైలేజ్ వస్తుంది. ఏంటిది మనం కొట్టించింది ఎంత ఏంటిది. ఇది వచ్చేసి డెంటల్ హాస్పిటల్ ప్లస్ కాలేజ్ కూడా, డెంటల్ హాస్పిటల్ ప్లస్ కాలేజ్. ఇంకా ముందరకు వచ్చేస్తే పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ముందర. ఇదంతా క్యాంపస్. ఓకే, వీడియో అయితే ఇంతటితో ఆఫ్ చేస్తా. హైవేకి ఎక్కిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను వీడియో. మనమైతే ఇప్పుడు హైవేకి వచ్చేసాం, నంద్యాల హైవే అనమాట ఇది. ఇది నంద్యాల నుంచి ఇంకెక్కడికి వెళ్తుందో తెలియదు. ప్రజెంట్ అయితే నాకు తెలిసి నంద్యాల, టోల్ వస్తుంది నంద్యాల.
కాకపోతే నంద్యాల వరకు అన్నా వెళ్తామా లేదంటే మధ్యలోనే డైవర్షన్ తీసుకుంటామో తెలియదు. బట్ ఎక్కడ తీసుకున్నా ఇంతకుముందు నేను నారాయణ కాలేజ్ చదివేటప్పటికి ఇక్కడే వేరే ఉండేది అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఇది నందికొట్కూరు హైవే కదండి. ఇది నందికొట్కూరు ఒంగోలు వేరే ఉంది రోడ్డు. అసలు రోడ్డు మాత్రం వేరే ఉంది అసలు. ఎప్పుడైనా ఒకసారి ఒంగోలు రైడ్ ఏదైనా ఒంగోలు కానీ లేకపోతే కర్నూలు ఒంగోలు నుంచి అక్కడ వెళ్ళడానికి అంటే కడప, కడప కూడా ఉంది అక్కడ సైడ్. కడప ముందరైతే టోల్ గేట్ ఒకటి ఉంది. నిజంగానే చేంజ్ అయిపోయింది ఆల్మోస్ట్ నేను వచ్చి అంటే 1 ఇయర్ కాదులే, ఆల్మోస్ట్ ఎక్కువనే అయిపోయింది. నేను ఇక్కడికి వచ్చి 2-3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది నేను ఇలా ఈ హైవేకి వచ్చి. అప్పుడెప్పుడో ఒక్కసారేమో నా ఇంటర్ కాలేజ్ సర్టిఫికేట్స్ కోసం వచ్చిన, అంటే సర్టిఫికేట్స్ అంటే నేను ఇక్కడ చదివిన కొన్ని రోజులే, అప్పటికే సర్టిఫికేట్స్ అవన్నీ చేసిన. అప్పుడు నేను తీసుకోవడానికి అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చిన. అసలు దీన్ని నేను చూసినప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అంటే అంత ఘోరంగా చేంజ్ అయిపోయింది అసలు ఈ లొకేషన్. నేను చూసినప్పుడు నేను ఇంటర్కి వచ్చేటప్పుడు అంటే ఆల్మోస్ట్ 2020లో వచ్చిన ఇక్కడ సైడ్, నేను మధ్యలో రాలే. 2020, 2021 ఆ మధ్యలో వచ్చిన తప్ప ఇంకా మధ్యలో ఇంకా అప్పటి నుంచి ఇంకా రాలేదు. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. వేరే లెవెల్ ఉంది అసలు. ముందరికి వెళ్తే నారాయణ కాలేజ్ ఉంటుంది ఇక్కడ. ఆ కనిపిస్తున్న బిల్డింగ్ బట్ కెమెరాలో కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఇక్కడ ఉందో కాలబుగ్గ టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ కూడా శివుడు, ఇక్కడ ఉందో కాలువ బుగ్గ, ఇక్కడ కాలువ బుగ్గ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ముందరికి వెళ్తే కొమ్మచెరువు అని చెప్పేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. వేరే ఉంటాయి అన్నమాట చూడడానికి అయితే హైలైట్ ఉంటుంది. కొమ్మచెరువు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర, లేదంటే ఈ పక్కన కాలువ బుగ్గ అని చెప్పేసి ఇది కూడా శివుని టెంపుల్ అన్నమాట. ఇది కూడా హైలైట్ ఉంటుంది. మేము ఇక్కడ లాస్ట్ అది చెప్పా కదా 2023లోనో 2024లోనో, లేదు 2023లో ఇచ్చాను అనమాట ఇక్కడికి.
2023లో వచ్చినప్పుడు చూసిన టెంపుల్ అంత ఇంతవరకు ఒక్కసారి చూడలేదు. ఇక్కడ డెవలప్మెంట్ తీసుకోవాల్సింది బేతంచెర్ల ముందేమొస్తారు చూడు, బేతంచెర్ల రూమ్ సెట్ వచ్చేసినామా?
₹100 వేసినారు అప్పుడు అంతా.
అవునా? అప్పుడు ఇప్పుడా? అదే అందుకే వీడియో అందుకే ఫుల్ ఛార్జింగ్ పెట్టినా. ఇప్పుడు ఫుల్ ఛార్జ్లో ఉంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకుంటా పోవచ్చు. నాకు తెలిసి ఇప్పుడు మనం ఒక 45 మినిట్స్లో కొట్టేయచ్చు బండి. ఇక్కడ నుంచి బేతంచెర్ల 16 కిలోమీటర్లు ఉంది. ఒక 10 ఒక 15 మినిట్స్ అది బేతంచెర్ల. ఓకే, రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కరెంటే ఉంటుంది ఎలక్ట్రిక్ మొత్తం ఇక్కడే ఉంటుంది కరెంట్. రోడ్డు ఇది బేతంచెర్ల 1 2 బనగానపల్లె 36, డోన్ 52, మన పెట్రోల్ కేరళ వెహికల్. ఇప్పుడు కేరళ వెహికల్స్ వస్తున్నాయంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వీళ్ళు కూడా యాగంటికే పోతాం. అయితే లొకేషన్ చూద్దాం మళ్ళీ రోడ్డు అంతా కొండలే ఉన్నాయి చూడండి మొత్తం. బండల ఫ్యాక్టరీలు ఘోరంగా ఉంటాయి ఇక్కడ మొత్తం. బేతంచెర్ల మొత్తం బండల ఫ్యాక్టరీలే.
తర్వాత ఫోన్ చేస్తారు.
బేతంచెర్ల బనగానపల్లి 20 కిలోమీటర్స్ అంటే బనగానపల్లి ఇక్కడ మాత్రమే కనిపిస్తున్నాయి. బనగానపల్లికి వెళ్ళాలి.
బంగనపల్లి వరకు ఇదే రోడ్డు ఉంటుంది అనుకుంటున్నా. అంటే బెస్ట్ ఆప్షన్, మంచిగా వెళ్ళిపోవచ్చు కొట్టుకుంటా. లేదు అంటే గచ్చిబౌలి రోడ్ అంటే కొద్దిగా ఇబ్బంది పడుకుంటూ పోవాలి. గచ్చిబౌలి రోడ్ అంటే నేను మ్యాక్సిమం ఆఫ్ చేస్తా. యాగంటికి ఒక అదే యాగంటి ఎంట్రన్స్కి ఓపెన్ ఆన్ చేస్తాను మళ్ళీ కెమెరాని. అంతవరకు ఆఫ్లో.
జోకించెట్ల కూడా ఇంత పెద్దగా ఉంది. మామూలుగా నేను చిన్నగా ఉంటుందేమో అనుకున్నా కానీ ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు జోకించెట్ల. ఎంత ఘోరంగా మా ఊరు కన్నా ఇంత పెద్దగా ఉంది. మా ఊరు చిన్న మండలం, అది పెద్ద సిటీ అనుకుంటారు జోకించెట్ల.